హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజుటి కథ అమ్మ మాట. బడిగంట మోగింది. పిల్లలందరూ బడి నుంచి ఇళ్లకు బయలుదేరారు. రాజు, భీముడు, రాము కలిసి నడుస్తున్నారు. వీరు ముగ్గురు మంచి స్నేహితులు. రే భీముడు, రేపు నా పుట్టినరోజు అన్నాడు రాజు. దానికి భీముడు, అవునా, భలే భలే, అయితే రేపు నువ్వు మా అందరికీ చాక్లెట్స్ ఇస్తావా, లడ్డూలు ఇస్తావా అన్నాడు. భీముడికి లడ్డూలంటే చాలా ఇష్టం. దానికి రాజు, నేను చాక్లెట్స్ బిస్కెట్ ఇస్తాను అన్నాడు. నేను కూడా నా పుట్టినరోజు నాడు మంచి మంచి మిఠాయిలు ఇస్తాను అన్నాడు భీముడు. మరి నీ పుట్టినరోజు నాడు నువ్వు ఏమి ఇస్తావు అని రాముని అడిగాడు రాజు. నేను చాలా బహుమతులు ఇస్తాను, కానీ ఇప్పుడు కాదు, కొంచెం పెద్దయిన తర్వాత అన్నాడు రాము. ఆ మాటలు రాజు భీముడికి అర్థం కాక ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ, అదేంటి పెద్దయిన తర్వాత అంటున్నావు, మాకు అర్థం కాలేదు అన్నారు ఇద్దరూ ఒకేసారి. దానికి రాము, నేను ప్రతి సంవత్సరం నా పుట్టినరోజు నాడు ఒక మొక్క నాటుతాను. అవి పెద్దవై తరువాత పక్షులకు గూడు కట్టుకునేందుకు, పశువులకు నీడనిచ్చేందుకు, నిరాశ్రయులకు బాటసారులకు ఆశ్రమం కల్పిస్తూ అనేక రకాలుగా ఉపయోగపడతాయని చెప్పి నాతో మా అమ్మ ప్రతి సంవత్సరం నా పుట్టినరోజు నాడు ఒక మొక్క నాటిస్తుంది అన్నాడు. రాము చెప్పిన మాటలకు రాజు, భీముడు, నువ్వు పెద్దయిన తర్వాత ఇచ్చే పెద్ద బహుమతి ఏంటో ఇప్పుడు మాకు అర్థమైంది అన్నారు. అంతేకాదు, ఇప్పటి నుండి మేము కూడా మా పుట్టినరోజు నాడు ఒక మొక్క నాటుతాము అని అన్నారు. వీరిని అనుసరిస్తూ వస్తున్న ఉపాధ్యాయుడు వాళ్ళ మాటలు విని మరుసటి రోజు రాము చేస్తున్న మంచి పని గురించి అందరికీ చెప్పి ఎంతగానో మెచ్చుకున్నాడు. పిల్లలందరూ రాముని అభినందిస్తూ చప్పట్లు కొట్టారు. పిల్లలు, ఇకపై మీరందరూ కూడా ప్రతి పుట్టినరోజు నాడు ఒక మొక్క నాటాలి అంటూ ఉపాధ్యాయుడు అందరినీ ప్రోత్సహించాడు. మొక్కలు నాటిన వారికి బహుమతులు ఇస్తానని ప్రకటించాడు. ఉపాధ్యాయుడు అలా చెబుతుండగా గంట మోగింది. రాము తరగతి బయటికి తొంగి చూశాడు. ఒక మొక్క తన కొమ్మలతో అటూ ఇటూ ఊగుతూ తనను పిలుస్తున్నట్టుగా అనిపించింది. నవ్వుతూ ఆ మొక్క దగ్గరికి నడిచాడు. ఓకే ఫ్రెండ్స్, నా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు.